నమస్తే, welcome to life line. నేను శివాని. సో ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చేసి బ్రెయిన్ ట్యూమర్. సో బ్రెయిన్ ట్యూమర్కి సంబంధించి కాజెస్, సిమ్టమ్స్, ట్రీట్మెంట్స్ వివరించడానికి ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు doctor Rajesh Sunkara from Arete Hospitals. So ఆయనతో మాట్లాడి, డాక్టర్తో మాట్లాడి మరిన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాం. హలో డాక్టర్ గారు.
హలో అండి.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు ట్యూమర్ డే కాబట్టి 8th June మనం ట్యూమర్ డేగా సెలబ్రేట్ చేసుకుంటాం కాబట్టి what you have to say about this? అంత అవేర్నెస్ జనాల్లో ఉందని అడిగితే ఏం చెప్తారు?
ఎస్, 8th June అనేది వరల్డ్ ట్యూమర్ డే కింద ప్రతి కంట్రీ రికగ్నైజ్ చేస్తుందండి. This was started from the year almost 2000 in Germany. ఈ అవేర్నెస్ అనేది ఇతర కంట్రీస్లో కొంచెం బాగానే ఉన్నా కానీ ఇండియాలో ఇంకా చాలా క్యాచప్ అయ్యేది ఉంది మనం. ఉదాహరణకి ఆల్మోస్ట్ మనకి ఇండియాలో ఇవాళకి కూడా 50,000 బ్రెయిన్ ట్యూమర్ కేసెస్ డయాగ్నోస్ అవుతాయి. ఈ 50,000 బ్రెయిన్ ట్యూమర్స్ కేసెస్లో మెజారిటీ ఆఫ్ దెమ్ చాలా లేట్గా డయాగ్నోస్ అయ్యి చాలా అడ్వాన్స్ స్టేజెస్లో హాస్పిటల్స్కి చేరుకుంటున్నారు. సో దీనికోసము మనము ఫస్ట్ బ్రెయిన్ ట్యూమర్ ఒక లక్షణాల గురించి, దీని టైప్స్ ఏంటి అనేది అవగాహన ప్రతి ఒక్కళ్ళకి ఉండాలి. ఆ అవగాహన కనుక ఒకసారి వస్తే then automatically brain tumours అనేవి అర్లీగా రికగ్నైజ్ అవుతాయి. ఎందుకు, why this is important అంటే, బ్రెయిన్ ట్యూమర్ కనుక అర్లీగా రికగ్నైజ్ అయితే ట్రీట్మెంట్ ఆప్షన్స్ చాలా ఉంటాయి, అలాగే క్యూర్ కంప్లీట్గా అయ్యే ఆప్షన్స్ కూడా చాలా ఉంటాయి.
ఓకే, సో రవీష్ గారు, ఇప్పుడు మెయిన్ కాజెస్ ఏంటి అని అడిగితే ఏం చెప్తారు?
సో మనకి రీసెర్చ్ ప్రకారంగా అండి, బ్రెయిన్ ట్యూమర్స్ ఒక పర్టిక్యులర్ రీజన్ వల్ల అవుతుంది అని చెప్పి ఇప్పటిదాకైతే చెప్పలేదు. బట్ స్టాటిస్టికల్గా చూసుకుంటే కనుక జెనెటిక్స్, అలాగే ఎన్వైర్మెంటల్ ఫ్యాక్టర్స్ లైక్ పొల్యూషన్ కానీ, లేకపోతే మైక్రోప్లాస్టిక్స్ ఇంజెషన్ కానీ, అంటే మన ఫుడ్లో మైక్రోప్లాస్టిక్స్ తింటాం కానీ, ఇలాంటి రెగ్యులర్ క్యాన్సర్కి సంబంధించిన రీజన్స్ ఏముంటాయో అదే రీజన్స్ మనము బ్రెయిన్ ట్యూమర్స్ కూడా అని చెప్పి చెప్పుకోవచ్చు.
ఓకే, సో మీరు ఇందాక చెప్పినట్టుగా చాలా అసలు జనాలు అవేర్నెస్ అనేది లేదని చెప్తున్నారు. సో ఓవరాల్గా బ్రెయిన్ ట్యూమర్ అంటే ఏంటి అని అడిగితే ఏం చెప్తారు?
సి, బ్రెయిన్ ట్యూమర్ అంటే it is a collection of abnormal cells. Abnormal cells ఒక కలెక్షన్, ఒక మాస్ లాగా అయిపోయి బ్రెయిన్ లోపల గ్రో అవ్వడం స్టార్ట్ అయితే దాన్ని మనము బ్రెయిన్ ట్యూమర్ అంటాం సింపుల్గా. కానీ ఈ బ్రెయిన్ ట్యూమర్లో టైప్స్ ఉంటాయి అన్నమాట. సో టైప్స్ వచ్చేసి బ్రాడ్ క్లాసిఫికేషన్గా మనం చూసుకున్నాము అంటే primary brain tumors and secondary brain tumors. Primary brain tumors అంటే బ్రెయిన్ లోపలే ఏదో ఒక టిష్యూలో నుంచి పెరగడం మొదలుపెట్టి బ్రెయిన్ ట్యూమర్ లాగా ఫార్మ్ అవుతుంది. అదే సెకండరీ బ్రెయిన్ ట్యూమర్ అంటే ఇతర భాగాల్లో లైక్ లంగ్స్ కానీ బ్రెస్ట్ టిష్యూలో కానీ ఏదన్నా క్యాన్సర్ లాంటి ఫామ్ అయ్యి అక్కడి నుంచి బ్లడ్ వల్లనో లింఫాటిక్స్ వల్లనో బ్రెయిన్కి స్ప్రెడ్ అయితే దాన్ని మనం సెకండరీ ట్యూమర్స్ కింద గుర్తిస్తాం.
మళ్ళీ ప్రైమరీ బ్రెయిన్ ట్యూమర్స్ అనేవి కూడా బినైన్ ట్యూమర్స్, అంటే క్యాన్సర్ కాని ట్యూమర్స్ ఉంటాయి, అలాగే క్యాన్సరస్ ట్యూమర్స్ ఉంటాయి. మనకి అడ్వాంటేజ్ are ఒక మంచిది ఏంటంటే ప్రైమరీ బ్రెయిన్ ట్యూమర్స్లో ఆల్మోస్ట్ 70% to 75% brain tumours అనేవి నాన్ క్యాన్సరస్ బినైన్ ట్యూమర్స్గానే మనం చూస్తూ ఉంటాము.
ఓకే, సో సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయి? మీరు టైప్స్ ఆఫ్ క్యాన్సర్ గురించి చెప్పడం జరిగింది. సో మెయిన్ కామన్ సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయి?
యా, సో సిమ్టమ్స్ అనేవి కామన్గా మనం చూసుకున్నట్టయితే చాలా మందిలో హెడేక్స్ కింద స్టార్ట్ అవుతుందండి. ఈ హెడేక్ కూడా స్పెసిఫిక్గా కొన్ని రోజుల తరబడి హెడేక్ ఉంటాము, అలాగే పొద్దున్నే లెగవంగానే హెడేక్ ఉంటాము, హెడేక్తో పాటు వామిటింగ్ కానీ వామిటింగ్ వచ్చే సెన్సేషన్ కానీ ఉంటాము, అలాగే కళ్ళు మసక పడతాము. ఇలాంటి సిమ్టమ్స్తో రిలేటెడ్ ఉన్న హెడేక్స్ని యూజువల్గా మనం నెగ్లెక్ట్ చేయకూడదు. ఇలాంటి హెడేక్ ఉంది అంటే ట్యూమర్ ఉందనే కాదు, బట్ డెఫినెట్లీ ఇలాంటి హెడేక్స్ మీకు రోజుల తరబడి ఉండి ఎన్ని మెడిసిన్స్ తీసుకున్నా తగ్గకపోతే తప్పకుండా మీ దగ్గర ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒకసారి టెస్టులు చేయించుకోవడం అనేది చాలా అవసరం. హెడేక్స్ తర్వాత సెకండ్ మోస్ట్ కామన్గా మనం చూసేది కళ్ళు మసకపడతాము, డబల్ విజన్ అంటాము, అంటే రెండుగా కనపడతాము, ఇలాంటి సిమ్టమ్స్ చూస్తూ ఉంటాము. అలాగే కొన్ని స్పెసిఫిక్ ట్యూమర్స్ ఏదైతే ఒక స్పెసిఫిక్ ఏరియాలో ఆఫ్ the brain దాంట్లో స్టార్ట్ అవుతాయో ఆ ట్యూమర్స్లో మనం వేరే సిమ్టమ్స్ చూస్తూ ఉంటాము. ఉదాహరణకి ఒక కాలు కానీ ఒక చెయ్యి కానీ వీక్నెస్ రావచ్చు ఫస్ట్లో. కొంతమందిలో ఇలాంటి సిమ్టమ్స్ ఏమీ లేకుండా సడన్గా first time adult onset seizures అంటాము, అంటే చిన్నతనంలో ఎప్పుడు ఫిట్స్ రాకుండా పెద్దవాళ్ళలో సడన్గా ఫిట్స్ వస్తాయి, All of a sudden fits వస్తాం మొదలు పెడతాయి.
All of sudden.
సో అందుకనే మనము ఎవరికైనా కానీ చిన్నతనంలో ఫిట్స్ హిస్టరీ లేకపోతే ఫిట్స్ వచ్చింది అంటే కంపల్సరీ వాళ్ళని ఇవాల్యుయేట్ చేస్తాం అనేది చాలా అవసరం.
ఓకే, సో కాజెస్ చెప్పారు అండ్ టైప్స్ కూడా చెప్పారు కాబట్టి ఏమైనా స్టేజెస్ ఉంటాయా ఇందులో?
యా, సో ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే అండి, నేను ఫస్ట్ స్టేజెస్ తెలుసుకునే ముందు మనము ఇది బినైన్ ట్యూమరా లేకపోతే మ్యాలిగ్నెంట్ ట్యూమరా అనేది చాలా గుర్తించాలి. ఒకవేళ బినైన్ ట్యూమర్స్ అయితే స్టేజెస్ కంటే కూడా మనకి ఇంపార్టెంట్ దాని లొకేషన్ అండ్ అది ఎంత పెద్దగా ఉంది. సో లొకేషన్ బట్టి సిమ్టమ్స్ వస్తాయి, లొకేషన్ బట్టి దాని సర్జరీ చేస్తానికి ఎంత కష్టము, అసలు అది సిమ్టమ్స్ మనకి ఏదన్నా ఫంక్షనల్ లాస్ ఉంటుందా లేదా అనేది లొకేషన్ బట్టి మనం డిసైడ్ చేస్తాము. సో బినైన్ ట్యూమర్స్లో చాలా వరకు మనము లొకేషన్ అండ్ సైజ్ ఒకటే చూస్తాము. అదే క్యాన్సరస్ ట్యూమర్స్ అనుకోండి, డెఫినెట్లీ స్టేజెస్ కింద డివైడ్ చేశారు. సో స్టేజెస్ అనేవి దీంట్లో స్టేజ్ 1 టు స్టేజ్ 4 అంటాము, అంటే గ్రేడ్ 1 టు గ్రేడ్ 4 అంటాము. స్టేజెస్ కంటే కూడా గ్రేడ్ is important దీంట్లో.
గ్రేడ్ అనేది మనం చూసుకుంటే గ్రేడ్ 1 అనేది యూజువలీ లో గ్రేడ్ ట్యూమర్స్ అంటాం. Grade 1, grade 2 low grade tumours అంటాం. అదే grade 3 and grade 4 tumours అంటే అది క్యాన్సరస్గా అగ్రెసివ్గా ఉండే ట్యూమర్స్ అంటాం.
ఓకే. సో డాక్టర్ గారు, మీరు స్టార్టింగ్లో చెప్పడం జరిగింది ఇది జెనెటిక్ ప్రాబ్లం కూడా కావచ్చు అని. సో జెనెటిక్ ప్రాబ్లం అయినప్పుడు ఒక పర్సన్ ఎలా డిటెక్ట్ చేసుకోవాలి, అంటే ఎంత రెగ్యులర్గా చెకప్స్కి వెళ్ళాలి, ఎలాంటి చెకప్స్కి వెళ్ళాలి అని అడిగితే ఏం చెప్తారు?
జెనెటిక్గా నేను చెప్పింది ఏంటంటే అండి, జెనెటికలీ ఈ ట్యూమర్స్ ఎస్పెషలీ కొన్ని మెనింజియోమాస్ అంటాం, అవి బినైన్ ట్యూమర్స్, అవి క్యాన్సరస్ ట్యూమర్స్ కాదు. మనకి దీంట్లో మంచిది ఏంటంటే చాలా వరకు క్యాన్సరస్ ట్యూమర్స్లో ఎవరు కూడా జెనెటిక్స్ చూడట్లేదు. Only benign tumours like meningiomas, neurofibromas ఇలాంటి వాటిల్లో జెనెటిక్స్ చూస్తున్నాము. సో ఇలాంటి ట్యూమర్స్ కనుక జెనెటిక్స్లో ఉంటే మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరన్నా డయాగ్నోస్ అవుతేనే మీరు దీని గురించి పట్టించుకోవాలి. లేదు అంటే జనరలైజ్డ్గా సిమ్టమ్స్నే మనము బాగా తెలుసుకుని, సిమ్టమ్స్ని అందరిని తెలుసుకుని అందరికీ అవగాహన ఉంటే, ఈ సిమ్టమ్ ఏమైనా ఉంటే డెఫినెట్లీ మీరు నియరెస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఫస్ట్ మిమ్మల్ని ఫిజికల్ ఎగ్జామినేషన్ చేస్తారు. ఇలాంటి హెడ్ఏక్ ఉంది అంటే ఇమీడియట్గా వెళ్ళిపోయి స్కానింగ్ చేయించుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే.
మనము first thing we have to do, consult a nearest neurologist or a neurosurgeon or a physician. మీరు వెళ్తే ఈ సిమ్టమ్స్ ఏదన్నా వేరే రీజన్స్ వల్ల ఉంటున్నాయా? ఉదాహరణకి మీకు హెడ్ఏక్ ఉంది, హెడ్ఏక్ అనేది సింపుల్గా బ్లడ్ ప్రెషర్ పెరిగినప్పుడు కూడా హెడ్ఏక్ రావచ్చు. సో ఇలాంటి అండర్లయింగ్ కాజ్ ఏమీ లేనప్పుడే then they start suspecting some other major problem like a brain tumour.
Okay. So ఎలా డయాగ్నోస్ చేయొచ్చు అంటారు బ్రెయిన్ ట్యూమర్ని?
Yeah, so brain tumour diagnosis వచ్చే వరకు అండి, ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ ఎప్పుడైనా కానీ ఫిజికల్ ఎగ్జామినేషన్ అండి. ఫిజికల్ ఎగ్జామినేషన్లో కొన్ని క్రిటికల్ సైన్స్ ఉంటాయి. ఆ క్రిటికల్ సైన్స్ కనుక మనకి మీ డాక్టర్ గుర్తుపట్టారు అంటే then immediately next మనము we go for some investigations. ఇన్వెస్టిగేషన్స్లో most common investigation మనం చూసేది ఇవాళ రోజుల్లో CT scans and MRIs. CT స్కాన్లో మనకి యూజువల్గా ఎనీ పెద్ద సైజ్ ట్యూమర్స్ కానీ any tumour up to 1 centimetre కూడా మనం ఈ మధ్యన హై క్వాలిటీ సిటీ స్కాన్స్లో గుర్తుపట్టగలుగుతున్నాం. కానీ మెజారిటీ ఆఫ్ the ప్లానింగ్కి ఎలాంటి ట్యూమర్ అనేది డీటెయిల్డ్గా తెలుసుకోవడానికి MRI is the most preferable choice, perfect choice అనుకోవచ్చు.
Perfect అనొచ్చు.
సో ఎంఆర్ఐ మనం ఫస్ట్ చేసుకుంటే దాని లొకేషన్ ఏంటి అనేది మనకు తెలుస్తుంది, దాని సైజ్ ఏంటి తెలుస్తుంది. ఎంఆర్ఐలో కూడా కొన్ని అడ్వాన్స్డ్ ఎంఆర్ఐస్ ఉంటాయి, ఎంఆర్ఐ స్పెక్ట్రోగ్రఫీ అంటాము. ఇలాంటి అడ్వాన్స్డ్ ఎంఆర్ఐలో ఎలాంటి ట్యూమర్ అనేది కూడా ఒక అంచనా వరకు మనం తెలుసుకోవచ్చు.
ఓకే. సో మీరు స్టార్టింగ్లో అన్నారు హెడ్ఏక్ ఒక మెయిన్ కాజెస్ అని చెప్పొచ్చు, I mean main symptoms అని చెప్పొచ్చు. సో హెడ్ఏక్ వచ్చినప్పుడు ఆన్ అండ్ ఆఫ్గా హెడ్ఏక్ వస్తుంటే ట్యాబ్లెట్ వేసుకుంటారు, పెయిన్ కిల్లర్ అలా వేసుకుంటూ ఉంటారు సెల్ఫ్ మెడికేషన్ కింద. So what do have to say about this?
See, self medication with మనకి legally available over the counter pain killers is okay అండి. హెడేక్స్ అనేవి one of the most common thing ఎవరికైనా వచ్చేది. So to be frank, 90% of the పాపులేషన్కి లైఫ్లో ఎప్పుడో పాలు హెడేక్ అనేది వస్తుంది. సో హెడేక్ తోటి భయపడకండి. హెడేక్ వచ్చింది అంటే బ్రెయిన్ ట్యూమర్ ఉంది అని మనం గాబరా పడాల్సిన అవసరం లేదు. కానీ ఈ హెడేక్ నేను చెప్పినట్టు స్పెసిఫిక్గా చాలా రోజుల తరబడి ఉంది, మీకు ఈ మెడికేషన్స్ ఎంత అవసరం పడుతున్నాయి. ఉదాహరణకి మైగ్రేన్ హెడేక్స్ అంటాం. మైగ్రేన్ హెడేక్స్లో చాలా రెగ్యులర్గా హెడేక్స్ వస్తూ ఉంటాయి. కానీ మైగ్రేన్ హెడేక్ లాంటి హెడేక్ని మీరు సెల్ఫ్ మెడికేట్ చేసుకోకూడదు. దానికి తప్పకుండా మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి దాని గురించి ట్రీట్మెంట్ తీసుకోవాలి. So to give you a very basic classification, International Headache Society వాళ్ళు ఏం చెప్పారు అంటే, you should never take any over the counter pain killers for headaches for more than twice a week. అంటే మీకు 2 సార్లు వారానికంటే ఎక్కువ మీకు over the counter pain killers అవసరం పడుతున్నాయి హెడేక్స్ కోసం అంటే తప్పకుండా ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ చేస్తాం అనేది మంచిది.
ఓకే. సో డాక్టర్ గారు, ఇప్పుడు బ్రెయిన్ ట్యూమర్ అనేది ఎంత కామన్ అయిపోయింది అని అడిగితే ఏం చెప్తారు?
మనకి బ్రెయిన్ ట్యూమర్ కామన్ అనేది యూజువలీ చెప్పాను కదండి, 50,000 above cases per year కొత్త కేసెస్ డయాగ్నోస్ అవుతున్నాయి. సో మనకు స్టాటిస్టికలీ చూసుకున్నాము అంటే ఆల్మోస్ట్ ప్రతి లక్ష పాపులేషన్కి 7 to 15 cases అనేది డిఫరెంట్ రిజిస్ట్రీస్ ఆఫ్ డిఫరెంట్ స్టేట్స్లో గుర్తిస్తున్నారు.
ఓకే. సో డాక్టర్ గారు, ఒక్కసారి బ్రెయిన్ ట్యూమర్ అని కన్ఫర్మ్ అయ్యాక ట్రీట్మెంట్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది?
యా, సో ట్రీట్మెంట్ ప్రాసెస్ అనేది కూడా అండి మనకి depends on the kind of tumour. So kind of tumour మనం అన్నట్టు నేను చెప్పినట్టు ఎలాంటి ట్యూమర్ అనేది ఒకసారి తెలిసినాక అది కనుక మనకి బినైన్ ట్యూమరే అని చెప్పి మనకి స్కాన్స్లో, ఎంఆర్ఐ స్కాన్లో క్లియర్ కట్గా అది బినైన్ ట్యూమర్ అని ఉంది. ఆ బినైన్ ట్యూమర్ కూడా చాలా చిన్న సైజులో ఉంది. అలాంటప్పుడు చాలా వరకు మనం వెయిట్ అండ్ వాచ్ అనే మెథడ్ని ఫాలో అవుతాం. అంటే సీరియల్గా ప్రతి 6 నెలలకో ప్రతి సంవత్సరానికో స్కాన్స్ చేస్తాం. అదే గనక ఈ బినైన్ ట్యూమర్ పెద్దగా ఉంది, నార్మల్ బ్రెయిన్ని కంప్రెస్ చేస్తుంది, దీనివల్ల సిమ్టమ్స్ వస్తున్నాయి, లేదా ఏదైనా ఫిట్స్ వచ్చినాయి, ఇలాంటి ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి దానివల్ల అన్నప్పుడు మనం సర్జరీకి వెళ్తాం. సర్జరీలో బినైన్ ట్యూమర్స్ అనేవి ఒకసారి పూర్తిగా మనం తీసేస్తే ఆ టిష్యూని మనము పెథాలజిస్ట్ దగ్గరికి బయాప్సీకి పంపిస్తాం. ఒకవేళ దాంట్లో బినైన్ ట్యూమరే అని ప్రూవ్ అయిపోయింది అంటే ఆల్మోస్ట్ ట్రీట్మెంట్ అనేది కంప్లీట్ అయిపోయినట్టే ఇంకా.
ఓకే.
అదే కనుక మ్యాలిగ్నెంట్ ట్యూమర్ అనుకోండి, మ్యాలిగ్నెంట్ ట్యూమర్లో డెఫినెట్లీ ఇంకా కొంచెం కాంప్లెక్స్ ప్రాసెస్ ఉంటుంది. మ్యాలిగ్నెంట్ ట్యూమర్స్లో మనము కంప్లీట్గా రిసెక్ట్ చేయగలుగుతామా లేదా, లేదా మనము దాన్ని తీస్తే ఎలాంటి ఫంక్షనల్ లాస్ ఉంటుంది, అంటే పేషెంట్కి ఎలాంటి ఇబ్బందులు సర్జరీ తర్వాత ఉంటాయి అనేది డీటెయిల్డ్గా మనం ఈ మధ్యన అడ్వాన్స్మెంట్స్ తోటి ప్లానింగ్ చేయగలుగుతున్నాం. ఇలాంటి ప్లానింగ్ చేసుకుని ఫ్యామిలీతోటి కూర్చుని పేషెంట్ తోటి కూర్చుని కంప్లీట్గా డిస్కస్ చేశాక ఒక పర్సనలైజ్డ్ ప్లాన్ అనేది తయారు చేసి దాన్ని బట్టి ట్రీట్మెంట్తో ప్రొసీడ్ అవుతాం.
మ్యాలిగ్నెంట్ ట్యూమర్స్లో unlike brain tumor, unlike benign tumors, అంటే క్యాన్సరస్ ట్యూమర్స్లో సర్జరీ ఒక్కటే కాకుండా రేడియోథెరపీ, కీమోథెరపీ అని చెప్పి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ కూడా మనకి అవసరం పడతాయి.
ఓకే. సో కొంతమందికి డౌట్ ఏంటంటే అసలు బ్రెయిన్ ట్యూమర్ అనేది రివర్సబులా, క్యూరబులా అని అడిగితే ఏం చెప్తారు?
సి, బినైన్ ట్యూమర్స్ అనేవి 100% క్యూరబుల్ అండి. There is no doubt about that. If you have advanced technology available, good surgeons with good experience, then 100% resection కనుక మనం చేయగలిగితే then treatment is it's completely cured. అదే కాకుండా చాలా వరకు బినైన్ ట్యూమర్స్ డయాగ్నోస్ అయినా కానీ పెరగకుండానే ఉండిపోతాయి. When it comes to cancerous tumors, advancements అయితే తప్పకుండా వచ్చేసినాయండి. ఉదాహరణకి ఇప్పుడు గ్రేడ్ 1 అండ్ గ్రేడ్ 2 ట్యూమర్స్లో మనం కొన్ని అడ్వాన్స్డ్ మెడికేషన్స్, అడ్వాన్స్డ్ ఇమ్యూనోథెరపీ తోటి almost 15 to 20 years life expectancy కూడా చూస్తున్నాం.
ఓకే.
డెఫినెట్లీ గ్రేడ్ 4 గ్లయోబ్లాస్టోమా మల్టీఫార్మే అంటాం. గ్రేడ్ 4 ట్యూమర్స్లో మాత్రము లైఫ్ ఎక్స్పెక్టెన్సీ అంత తక్కువ ఉండదు, అంత ఎక్కువ ఉండదు. సో ఉదాహరణకి మీడియన్ ఏజ్ ఆఫ్ సర్వైవల్ గ్లయోబ్లాస్టోమాస్లో 1 ఇయర్ కంటే తక్కువ ఉంది ఇండియన్ లెవెల్లో. కానీ మీరు అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ అర్లీగా డయాగ్నోస్ చేసుకుని, తొందరగా వచ్చి సర్జరీ చేయించుకుని, రేడియేషన్, అడ్వాన్స్డ్ రేడియేషన్కి మీరు వెళ్ళగలిగితే ఆల్మోస్ట్ ఈ మధ్యన ఇలాంటి గ్లయోబ్లాస్టోమాస్లో కూడా మనము 4 to 5 years life expectancy అనేది చూస్తున్నాం.
ఓకే. సో డాక్టర్ గారు, పోస్ట్ ట్రీట్మెంట్ పేషెంట్ ఎన్ని రోజులు, అంటే పేషెంట్కి ఎన్ని రోజులు పడుతుంది నార్మల్ అవ్వడానికి, నార్మల్ డైలీ బేసిస్ పనులు చేయడానికి?
See, again it is a very subjective question అండి. ఒకవేళ సర్ఫేస్ ట్యూమర్, బయట భాగంలో, బ్రెయిన్కి బయట భాగంలో బినైన్ ట్యూమర్ ఉందనుకోండి, ఆల్మోస్ట్ 1 వీక్లోనే వాళ్ళు తను వర్క్ వెళ్ళిపోయి రెగ్యులర్ పనులనే చేసుకోవడం స్టార్ట్ చేసేయచ్చు. అదే కనుక కొంచెం కాంప్లెక్స్ ట్యూమర్ ఉంది, ఆ డీప్ సీటెడ్ ట్యూమర్స్ ఉన్నాయి, స్కల్ బేస్లో ట్యూమర్స్ ఉన్నాయి, అలాంటప్పుడు మనము కొంచెం సర్జరీ అనేది ఎక్స్టెన్సివ్గా ఉంటుంది, కొన్నిసార్లు చాలా ఎక్కువ టైం పడుతుంది. అలాంటప్పుడు రికవరీ టైం ఎక్కువ ఉండి పేషెంట్స్ ఆల్మోస్ట్ 1 మంత్ వరకు కూడా కొంచెం బెడ్ రెస్ట్ తీసుకునే అవసరం ఉండొచ్చు. కానీ ఇది బినైన్ ట్యూమర్స్ వరకు వచ్చేది. మ్యాలిగ్నెంట్ ట్యూమర్స్, క్యాన్సరస్ ట్యూమర్స్లో ట్రీట్మెంట్ అనేది కొన్ని ఎక్కువ రోజులే ఉంటుంది. ఎందుకంటే మనకి సర్జరీ అయిపోయాక బయాప్సీ రిపోర్ట్ రావడానికి ఒక 10-15 రోజులు, ఇంక్లూడింగ్ మాలిక్యులర్ డయాగ్నోసిస్ అంటాం ఈ మధ్యన, అలాంటి రిపోర్ట్ రావడానికి 10-15 రోజులు పట్టొచ్చు. ఈ రిపోర్ట్ వచ్చాక తర్వాత ఫర్దర్ ట్రీట్మెంట్ అనేది ప్లానింగ్, ఫర్దర్ రేడియోథెరపీ, కీమోథెరపీ అనేది కొన్ని నెలలు పట్టే అవకాశం కూడా ఉంటుంది.
ఓకే. అండ్ అలాగే పోస్ట్ ట్రీట్మెంట్ తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదని చెప్తారు?
సో పోస్ట్ ట్రీట్మెంట్ అండి, Most important thing is nutrition. అందరూ పోస్ట్ ట్రీట్మెంట్ ఈ మధ్యన చాలా మేము చూసే మా రెగ్యులర్ ప్రాక్టీస్తో చూసేది ఏంటంటే సింపుల్ మిస్కన్సెప్షన్స్ లైక్ పప్పు తినకూడదు, ఇలాంటివన్నీ ఉంటాయి.
ఓ మిత్స్.
యా, ఇవన్నీ మిత్స్ అండి. So high quality nutrition, protein rich diet తీసుకుని తర్వాత హైజీన్ మెయింటైన్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అట్లాగే పోస్ట్ సర్జికల్ రిహాబిలిటేషన్ అంటాం. ఎస్పెషలీ కాంప్లెక్స్ ట్యూమర్స్లో చాలామందికి సర్జరీ ముందే, వాళ్ళు వచ్చే ముందే ఏదన్నా వీక్నెస్ ఉండిపోయి లేదన్నా ఏదన్నా ఫంక్షనల్ లాస్ ఆల్రెడీ ఉంది అంటే వీళ్ళల్లో పోస్ట్ సర్జికల్ రిహాబిలిటేషన్ అనేది కూడా చాలా అవసరం.
ఓకే. సో డాక్టర్ గారు, ఇప్పుడు ఇనిషియల్ స్టేజ్లో ఒక పర్సన్ బ్రెయిన్ ట్యూమర్ని నెగ్లెక్ట్ చేస్తే ఫ్యూచర్లో ఎలాంటి కాంప్లికేషన్స్ ఫేస్ చేయొచ్చు అంటారు?
సి, ఆల్వేస్ బినైన్ ట్యూమర్స్లో it is very clear అండి. చిన్న ట్యూమర్ మనకి యాక్సెసిబుల్గా ఉంది, ఇంకా పెరగలేదు అన్నప్పుడు సర్జన్కి ఆ ట్యూమర్ తీసేస్తాం చాలా easy. The surgery becomes very smooth for the surgeon. Obviously it becomes very smooth recovery for the patient. మనకి అదే గనక ఈ బినైన్ ట్యూమర్ అనేది డయాగ్నోస్ అయినా కానీ చాలా వరకు వేరియస్ రీజన్స్ వల్ల సర్జరీకి వెళ్లకుండా డిలే చేసుకుంటా ఉంటే ఆ ట్యూమర్ కనుక పెరిగిపోతే సర్జరీ అనేది కాంప్లెక్స్ అయిపోతుంది. సర్జరీ టైం ఎక్కువ పడుతుంది, రికవరీ ఎక్కువ పడుతుంది, అలాగే అన్ని విధాల పేషెంట్కి ప్రాబ్లం అవుతుంది.
ఓకే.
మ్యాలిగ్నెంట్ ట్యూమర్స్లో అయితే మీరు నెగ్లెక్ట్ చేస్తే ఆటోమేటిక్లీ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ అనేది చాలా తగ్గిపోతుంది.
ఓకే. అండ్ అలాగే డాక్టర్ గారు, ఇప్పుడు బ్రెయిన్ ట్యూమర్ ఉన్న వాళ్ళకి ఎలాంటి పనులు చేస్తే, ఎలాంటి హ్యాబిట్స్ వల్ల ఆ ప్రాబ్లం అనేది ఇంకా ట్రిగర్ అవుతుంది అని అడిగితే ఏం చెప్తారు?
సి, బ్రెయిన్ ట్యూమర్లో ఇలాంటి పని చేస్తే ట్రిగర్ అవుతుందని ఏం లేదండి. బ్రెయిన్ ట్యూమర్ ఉన్న వాళ్ళల్లో ఎస్పెషల్లీ మ్యాలిగ్నెంట్ ట్యూమర్స్ లేదా బినైన్ ట్యూమర్స్ ఉండి ఒక్కసారి ఫిట్స్ వచ్చిన వాళ్ళల్లో మనము మళ్ళీ ఫిట్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంది అంటాం. సో మీరు ఈ ఫిట్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి డ్రైవింగ్ ఇలాంటివన్నీ అవాయిడ్ చేయమంటాం. కానీ ఇలాంటి ఒక పని చేస్తే బ్రెయిన్ ట్యూమర్ ఎక్కువ పెరిగిపోతుంది, ఎక్కువ ఫాస్ట్గా పెరుగుతుంది అనేది అట్లాంటిది ఏం లేదండి.
కానీ ఎక్కువ ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ఎక్కువ టెన్షన్ తీసుకోకూడదు అని అంటారు.
సి, టెన్షన్కి బ్రెయిన్ ట్యూమర్కి ఫ్రాంక్లీ ఏమీ సంబంధం లేదండి.
Okay.
Right? So brain tumours అనేవి ఒకసారి వచ్చినాక దాని ట్రీట్మెంట్ అనేది మీరు తప్పకుండా తీసుకోవాలి. So only if a professional మీకు చెప్పి that ఇది బినైన్ ట్యూమరు, ఇది క్యాన్సర్ కాదు, ఇది పెరిగే అవకాశం లేదు అన్నప్పుడే మీరు దాన్ని ట్రీట్మెంట్ లేకుండా వెయిట్ అండ్ వాచ్ ప్రొసీజర్లో మీరు ముందుకెళ్ళొచ్చు.
ఓకే. సో నౌ డేస్ I mean technology plays a key role అని చెప్పొచ్చు.
Yeah,
so ఇప్పుడు అరిట్ హాస్పిటల్లో న్యూరో సర్జరీ డిపార్ట్మెంట్లో టెక్నాలజీ ఎంతవరకు అప్గ్రేడ్ అయింది అండ్ ఈ టెక్నాలజీ మీ ట్రీట్మెంట్లో ఎంతవరకు యూస్ఫుల్ అవుతుంది అని అడిగితే ఏం చెప్తారు?
so it's a very beautiful question అండి. I would say that my generation of neurosurgeons, we are extremely lucky compared to మా సీనియర్స్, మా గురువుల కంటే. మా దగ్గర టెక్నాలజీ డెఫినెట్లీ చాలా బెటర్ అయింది. ఈ టెక్నాలజీ తోటి రిజల్ట్స్ బాగుంటున్నాయి. రిజల్ట్స్ ఆల్మోస్ట్ 100% రిజల్ట్స్ ఉంటున్నాయి. ఫ్రమ్ లాస్ట్ 2 ఇయర్స్ మనము న్యూరో సర్జరీస్ అనేది ఎరిట్ హాస్పిటల్స్లో చేస్తున్నాము. I'm proud to say that not even one mortality till now, not even one death from a brain tumor till now from last 2 years.
Okay. జనరల్గా భయం ఉంటుంది జనాలకి అది.
జనరల్ భయం ఉంటుందండి. So but that is the beauty of this era, this new technology. So ఉదాహరణకి టూ సింపుల్ ఎగ్జాంపుల్స్ ఇస్తానండి. మైక్రోస్కోప్, మనం ఏ సర్జరీ కూడా ఓపెన్గా చేయము ఇప్పుడు. అన్ని సర్జరీస్ మైక్రోస్కోప్ కింద చేస్తాము. ఈ మైక్రోస్కోప్ అనేది కూడా మీకు డిఫరెంట్ లెవెల్స్లో ఉంటుంది. ఎలా అయితే మనము కార్ని మారుతి కార్ నుంచి, తప్పుగా అనుకోకండి, మారుతి కార్ నుంచి రోల్స్ రాయ్స్ కార్ వరకు చెప్తాం. అలాగే మైక్రోస్కోప్స్లో కూడా డిఫరెంట్ లెవెల్స్ ఉంటాయి అన్నమాట. సో ఎరీట్ హాస్పిటల్స్లో one of the best microscope మా అందుబాటులో ఉంది. సో దానివల్ల మనకి ట్రీట్మెంట్ అనేది చాలా బెటర్గా అవుతుంది. అట్లాగే second very nice technology is neuro navigation. Neuro navigation అంటే మనము పాయింట్ ఏ నుంచి పాయింట్ బి వరకు వెనకటి కాలంలో వితౌట్ ఎనీ డైరెక్షన్ మనుషుల్ని అడుగుతా వెళ్ళేవాళ్ళం.
అవును,
ఇప్పుడు జీపీఎస్ పెట్టుకుని అద్దం కూడా దించకుండా వెళ్ళిపోతున్నాం. So this is the advantage of GPS. So అట్లాగే సర్జరీ చేసేటప్పుడు సర్జన్కి ఈ న్యూరో నావిగేషన్ అనేది ఒక జీపీఎస్ టెక్నాలజీ లాంటిది. సో దీనివల్ల ఇన్సిజన్ సైజ్ తగ్గిపోతుంది, మనకి బోన్ ఎంత కట్ చేయాలో తగ్గిపోతుంది, యాక్యురసీ పెరిగిపోతుంది.
అక్యూరసీ.
ఎగ్జాక్ట్లీ. సో దీనివల్ల రికవరీ టైం తగ్గిపోతుంది. సో ఇట్లా వేరియస్ టెక్నాలజీస్, ఇంకా లిస్ట్ చాలా పెద్దది ఉంది మనకి. ఆల్మోస్ట్ 7-8 టెక్నాలజీస్ ఉన్నాయి మనకి ఎరీట్ హాస్పిటల్స్లో. సో ఇట్లాంటి టెక్నాలజీ వల్ల బ్రెయిన్ ట్యూమర్ అనేది కంప్లీట్గా సేఫ్ అయిపోయింది అనొచ్చు మనం సర్జికల్.
ఓకే. సో డాక్టర్ గారు, ఇప్పుడు ఎలాంటి లైఫ్ స్టైల్ని మెయింటైన్ చేస్తే, లీడ్ చేస్తే బ్రెయిన్ ట్యూమర్ రాకుండా ప్రివెంట్ చేయొచ్చు అని అడిగితే ఏం చెప్తారు?
యా, సి, బ్రెయిన్ ట్యూమర్ని రాకుండా ఉండటానికి ఎలాంటి లైఫ్ స్టైల్ అనేది డెఫినెట్లీ ఏ టెక్స్ట్ బుక్ కానీ ఏ మెటీరియల్ కానీ ఇప్పటిదాకా ప్రూవ్ చేయలేదండి. But there is a lot of material that is saying జనరలైజ్డ్గా cancers రాకుండా మీరు అవాయిడ్ చేయాలి అంటే healthy life style. So what మనం ఎలాంటి ఫుడ్ తింటున్నాము అనేది most important. Are we consuming microplastics? చాలామంది మాట్లాడుతున్నారు ఇప్పుడు మైక్రోప్లాస్టిక్స్ అవాయిడ్ చేయాలి. మనము కుదిరినంత వరకు ప్లాస్టిక్ బాటిల్స్లో వాటర్ తాగుతాం, అవాయిడ్ చేయాలి.
అవును.
రెగ్యులర్గా ఇంట్లో వాటర్ తాగుతాము, బాటిల్స్లో తీసుకెళ్తాము. అలాగే ప్లాస్టిక్ని ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. తర్వాత పొల్యూషన్కి ఎంత అవాయిడ్ అవుతే అంత మంచిది.
Then after that regular healthy lifestyle, మనం ఎక్సర్సైజ్ చేసుకుని వెయిట్ కంట్రోల్లో ఉంచుకుని, ఎందుకంటే మీకు ఇలాంటి ట్యూమర్ ఎప్పుడైనా వచ్చింది అనుకోండి, if your overall health condition is good, మీరు ఈ ట్యూమర్లో నుంచి రికవర్ అయిపోయే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది.
ఓహో.
కానీ మీ ఓవరాల్ హెల్త్ బాగాలేదు అనుకోండి, ఇలాంటి ట్యూమర్ ఎప్పుడైనా డయాగ్నోస్ అయ్యింది అంటే సర్జరీ తట్టుకోగలుగుతారా మీరు, సర్జరీ అయిపోయాక రేడియేషన్ కీమోథెరపీ తట్టుకోగలుగుతారా మీరు అనేది క్వశ్చన్ మార్క్ అయిపోతుంది. So overall health is the most important thing for prevention of cancer and also God forbid మీకు ఎప్పుడన్నా వచ్చింది అంటే then recovery అయ్యే ఛాన్స్ కూడా మీ హెల్త్ స్టేటస్ బట్టి చాలా ఎక్కువ ఉంటుంది.
స్లీప్ ప్యాటర్న్ కూడా కీ రోల్ అని చెప్పచ్చా?
స్లీప్ ప్యాటర్న్ అనేది one of the most important things for regular brain health అండి, దాంట్లో డౌట్ లేదు. బట్ స్లీప్ వల్ల బ్రెయిన్ ట్యూమర్స్ వస్తుంది అని చెప్పి ఎక్కడ కూడా మళ్ళీ స్టడీస్ చెప్పట్లేదండి.
Okay.
So sleep is most important for regular brain health, general brain health.
Okay, జనరల్గా in generic. Okay okay so thank you so much doctor గారు. బ్రెయిన్ ట్యూమర్ గురించి ఆ డౌట్స్ కానీ అన్ని ప్రాబ్లమ్స్ కానీ వాటికి సంబంధించిన సొల్యూషన్స్ అండ్ సజెషన్స్ ఇచ్చినందుకు thank you so much.
You welcome అండి.
So ఇది వాటి కెరీర్ ప్లస్. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Till then keep watching TV9.